అల నీరు. అల ఏం చేయాలి? నామరూపాల అల తన దృక్పథం మార్చుకోవాలి. నేను నిత్యమైన శాశ్వతమైన మరణం లేని నీరు. అల నామరూపాలుగా ఒక వేషంలో ఉన్నాను ఇలా అనుకోవాలి. అల అలకు నీటికి మధ్య ఎంత దూరం ఉంది, ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంది అని అడిగితే ఏం చెప్తావు? అసలు దూరం లేదు, రెండు ఒకటే. బుద్ధిలో ఆలోచనలో మార్పు రావాలి అంతే. అష్టావక్ర మహర్షి అంటున్నారు, నీ బుద్ధికి ట్రైనింగ్ ఇవ్వు, నేను అహంకారం కాదు, సాక్షి స్వరూపం అని. సాక్షిగా ఉన్న నాకు ఈ దేహం యొక్క జనన మరణాలు కూడా ట్రాజెడీ లేక కామెడీ అనిపించవు. రెండు సాక్షినైన నాకు వినోదం కలిగిస్తాయి. సినిమా గురించి పేపర్లో ఎంటర్టైన్మెంట్ కాలంలో ట్రాజెడీ లేక కామెడీ అని రాస్తారు, వినోదంగా రాస్తారు. అలాగే జీవితంలో ప్రతి సంఘటన కూడా ఒక వినోదంలాగా ఎంటర్టైన్మెంట్ కాలంలో చూడాలి. దీనినే మోక్షం అంటారు. కాబట్టి ఈ జీవితాన్ని ఒక ఆటలాగా, వినోదంగా, ఎంటర్టైన్మెంట్గా భావించు. పునర్జన్మ, మరణం రెండూ ఎంటర్టైన్మెంట్ అహంకారానికి చెందుతాయి. నేను సినిమా స్క్రీన్ని, అబ్జర్వర్ని, సాక్షిని, ఈ వినోదం చూసే సాక్షిని.